కాటా దగ్గరికి అయితే వచ్చేసాం. కాటా దగ్గరికి వచ్చేసి కాటా అయితే పెట్టేసాం. ఏ బండి కాటా పెట్టినా నూట ఇరవై రూపాయలే ఇక్కడ. నందిగామ అయితే ఎంటర్ అయిపోయాం. Reject correct fixed road.
Audio Jungle.
So hi friends, welcome back to our channel. So మనమైతే ఇప్పుడు లోడింగ్కి అయితే వచ్చేసాము. కొండాగాం, ఛత్తీస్గఢ్ కొండాగాంలో లోడింగ్కి వచ్చాము. మొక్కజొన్న లోడింగ్ గండేపల్లికి అయితే మన బండి లోడింగ్కి వచ్చింది. లోడింగ్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, మన తెలంగాణ ఆంధ్రాలో అయితే నిచ్చెన మంచిగా ఉండకపోయినా మన అమాలీలు మంచిగా లోడింగ్ కూడా చేయరు. ఇక్కడ చూడండి ఎట్లా ఉందో, డేంజర్గా ఉంది నిచ్చెన, అయినా కూడా లోడింగ్ చేస్తున్నారు. బస్తాకి రెండు రూపాయలే అంట వీళ్ళకి. అయినా కూడా లోడింగ్ చాలా మంచిగా వేస్తారు వీళ్ళు. మేము చూసుకోవడం కూడా అవసరం లేదు, లెక్క కూడా వాళ్ళే చూసుకుంటారు. మళ్ళీ బస్తాలు కూడా మేము చేయి అందియడం కూడా అవసరం లేదు, వాళ్ళే చేసుకుంటారు మొత్తం. మేము జస్ట్ ఇప్పుడు మేము బండి పైన ఉంటే కూడా మీరు కిందికి వెళ్ళిపోండి, మేము చూ మేము చూసుకుంటాం లేండి అన్నారు. మనకి వ్లాగింగ్ చేసేది ఉందని చెప్పేసి వాళ్ళతో చెప్పి వీడియో తీసుకుంటాను అంటే తీ తీ మంచిగా తీ అని చెప్పారు. ఉన్నారు ఫ్రెండ్స్, చాలామంది ఉన్నారు ఇక్కడ, పదిహేను మంది దాకా ఉన్నారు. మన బండి అయితే గంటలో లోడ్ అయిపోతుంది. లోడ్ అయిపోగానే తాడు పట్ట మొత్తం వీళ్ళే కడతారు. మూడు వందలు వస్తుంది ఖర్చు మళ్ళీ వాళ్ళకి. మళ్ళీ మన తెలంగాణ ఆంధ్రాలలో అయితే ఐదు వందలు ఇస్తేనే తాడు పట్ట వేస్తా అంటారు, ఏడు వందలు అడుగుతారు. ఇక్కడ లోడింగ్ వాళ్ళే రింగులు వేస్తారు, వాళ్ళే పట్టా వేస్తారు, అయినా కూడా మూడు వందలే ఖర్చు. ఎందుకంటే ఛత్తీస్గఢ్లో అయితే మార్కెట్ ఫుల్గా ఉంది, అందుకే మేము ఇక్కడికైతే వచ్చి లారీ తోలుకుంటున్నాం. ఓ ఫ్రెండ్స్, బస్తా మొత్తం కింద కారిపోతుంది. ఈయన గారు చూడండి ఎట్లా లోడ్ వేస్తుండో, పుష్ప అంట ఆయన.
బాబాయ్ మంచి బస్తాలు తీసుకురావాల్సిందిగా.
తెస్తాడు తెస్తాడు, ఆగండి, ఇప్పుడేగా స్టార్ట్ అయింది. ఇందాకలా చెప్పే వాళ్ళకి అయితే బాడీలో చిన్న బస్తాలు వేస్తాం, కొన్ని చిన్ననే ఉన్నాయని చెప్పిర్రు. అందుకనే ఇదేంది కింద అడ్డం కొడుతుండేంది. సరే వాళ్ళ స్టైల్గా వాళ్ళు చేస్తున్నారు, చూద్దాం.
ఇలా లోడింగ్ ప్రాసెస్ మామూలుగా ఉండదు,
చూడండి చిన్న చిన్నగా లోడ్ చేస్తున్నారు.
సరిగ్గా ఉంటుంది లోడింగ్ ప్రాసెస్.
వీళ్ళ లోడింగ్ విధానం అయితే కొంచెం వెరైటీగానే ఉంది ఫ్రెండ్. అటు ఇటు అడ్డంగా అడ్డంగా వేసుకుంటూ వస్తున్నారు నెట్లు, చూడొచ్చు. పైన కూడా అంతే వేసుకొస్తున్నారు, ఆపోజిట్ ఆపోజిట్గా ఇట్లా అడ్డంగా అయితే వేసుకొని వస్తున్నారు అన్ని.
ఒకటి అటు ఒకటి ఇటు.
చూడండి ఈ విధంగా అయితే లోడ్ వేస్తున్నారు. ఈ నెంబర్ లేదా దో నెంబర్.
అయితే నిన్న నైట్ అయితే మన బండి లోడ్ అయిపోయింది. లోడ్ అయిపోతే పదింటి తర్వాత కాటాలు అయితే బంద్ చేసి ఉంటాయి కాబట్టి మేము జగదల్పూర్ వచ్చేసాము. జగదల్పూర్ వచ్చి పొద్దున్నే కాటాకి పోదామని చూస్తే బండి సెల్ఫ్ కొడుతుంటే సెల్ఫ్ కావట్లేదు. అయితే బ్యాటరీ దగ్గర మొత్తం ఓపెన్ చేసి చూస్తే ఈ వైర్ అయితే అక్కడ నుంచి కట్ అయిపోయింది. సో మనమైతే కొత్త వైర్ అయితే తీసుకొచ్చాము. కొత్త వైర్ తీసుకొచ్చి ఇప్పుడే బ్యాటరీ వైర్ తీసుకొచ్చి ఫిట్ చేస్తున్నాం. ఫిట్ చేసి అట్లనే ఇవి కూడా రెండు బాగాలేదు, తుప్పు పట్టి మొత్తం ఇట్లా అయిపోతే కొత్తవి తీసుకొచ్చినాం. కొత్తవి తీసుకొచ్చి ఇప్పుడే ఫిట్ చేస్తున్నాం. ఫిట్ చేసి కాటా దగ్గరికి పోయి కాటా పెట్టి వెంటనే మనం అయితే ఆంధ్రాకి అయితే బయలుదేరిపోతాం. ఇంకా పేపర్లు వచ్చాక తెలిస్తే మనకి నందిగామకి రాస్తాడో లేకపోతే గండపల్లికి రాస్తాడో. బ్యాటరీ వాటర్ కూడా పోయాలి. ఇప్పుడే బండి స్టార్ట్ చేసి అయితే బ్యాటరీ వాటర్లు పోస్తాం. బ్యాటరీ వాటర్లకి అయితే మా డాడీ పోయిండు తేవడానికి. రాగానే బ్యాటరీ వాటర్ పోసి మొత్తం బండిని ఒకసారి మొత్తం అటు ఇటు క్లీన్ చేసి కాళ్ళ దగ్గర అద్దం గిద్దం తుడిచి వెంబటే బయలుదేరాలి ఫ్రెండ్స్. ఇప్పుడే వర్షం అయితే స్టార్ట్ అవుతుంది బయట చిన్న చిన్నగా చూడొచ్చు. మన బండిలో ఎయిర్ అయితే ఎక్కిచ్చేసాము. స్టార్ట్ చేసి మనం ఏమంటే వెళ్ళిపోవాలి. ఇటు మనం చక్కగా పోతే కాటా అక్కడ కొంచెం ముందు పోయి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది.
ఎస్, కాటా దగ్గరికి అయితే వచ్చేసాం. కాటా దగ్గరికి వచ్చేసి కాటా అయితే పెట్టేసాం. ఈ కాటా పెట్టిన తర్వాత మేము ఏం చేయాలంటే కాటా ఆ రిసిప్ట్ అయితే ఉంటుంది కదా, ఆ రిసిప్ట్ని ఫోటో తీసుకొని మన పార్టీ ఎవరైతే ఉన్నారో ఆ పార్టీకి అయితే వాట్సాప్ పెట్టాలి. ఆ వాట్సాప్ పెట్టిన తర్వాత ఏమవుతుందంటే ఒక త్రీ టూ త్రీ అవర్స్ తర్వాత వాళ్ళు మనకి కాగితాలు అయితే డాక్యుమెంట్ చేస్తారు. ఆ కాగితాలు డాక్యుమెంట్ చేసిన కాగితాలను మనం ప్రింట్అవుట్ తీసుకుని ఇంకా బయలుదేరిపోవచ్చు ఫ్రెండ్స్. మన అన్లోడింగ్ పాయింట్ ఆంధ్ర సైడ్ అని చెప్పారు. ఆంధ్రాలో మనకి గండేపల్లి కావచ్చు, నందిగామ కావచ్చు, లేదా ఇంకా ఎన్ని పెద్దాపురం కానీ ఇంకా చాలా అన్లోడింగ్ పాయింట్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికైతే కాటా పెట్టేసి ఆ కాటా స్లిప్ అయితే మనం వాట్సాప్ చేయాలి. వాట్సాప్ చేసిన తర్వాత వాళ్ళు మనం అన్లోడింగ్ పాయింట్ మనం ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది వాళ్ళు మనకి వాట్సాప్ చేస్తారు. సో ఇప్పుడు కాటా అయితే పెట్టేసాం. మన లోడ్ అయితే అండర్ లోడే ఉంది, ఏం పర్లేదు, మంచిగా అయితే వెళ్ళిపోవచ్చు. ఎక్కడ ఆపకుండా మంచిగా ఆర్టీఓల దగ్గర నార్మల్ బార్డర్ పాస్ ఇచ్చేసి వెళ్ళిపోవడం. ఇంకా ఇక్కడ మనకొకటి మంచి ఇది ఏంటిదంటే ఏ బండి కాట పెట్టినా నూట ఇరవై రూపాయలే. ఇక్కడ ఛత్తీస్గఢ్ జగదల్పూర్లో మహీంద్రా షోరూమ్ పక్కన బీపీ కాటా. ఇక్కడ మనం ఏ కాటా పెట్టినా కూడా, ఏ బండి తెచ్చి పెట్టినా కూడా, sixteen tyre, fourteen tyre, ten tyre, six tyre ఏది తెచ్చినా కూడా నూట ఇరవై రూపాయలే. కాటా పెట్టేసి వెళ్ళిపోదాం.
నిన్న నైట్ అయితే మనకి కాగితాలు అయితే రావడం జరిగింది. కాగితాలు వచ్చిన తర్వాత మనం అయితే నైట్ నైట్ అయితే బయలుదేరిపోయాం. ఆల్మోస్ట్ మనం గండేపల్లికి అయితే దగ్గరలో ఉన్నాం. మన అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి గండేపల్లి ఫ్రెండ్స్. మేము మధిర నందిగామ రోడ్లో నుంచి అయితే గండేపల్లికి అయితే వెళ్తున్నాం. మధిర మార్కెట్ పక్క నుంచి అయితే రైట్కి దారి ఉంటుంది నందిగామకి. మళ్ళీ నందిగామ ఎంటర్ అయిన తర్వాత మనం నందిగామ నుంచి లెఫ్ట్కి అయితే వెళ్ళాలి. ఇవి సింగిల్ రోడ్లు ఇవి. మధ్య మధ్యలో సింగిల్ రోడ్ అయిపోతుంది, మళ్ళీ డబల్ రోడ్ అయిపోతుంది. అన్ని టర్నింగ్సే ఉన్నాయి ఫుల్గా. వస్తేనేమో ఫుల్ రైట్ వస్తుంది, మళ్ళీ ఫుల్ లెఫ్ట్ వస్తుంది. టర్నింగ్సే బాగున్నాయి ఈ రోడ్లో. నందిగామ అయితే ఎంటర్ అయిపోయాం. నందిగామ ఎంటర్ అయిన తర్వాత ఒక మనకి ఆర్చి అయితే వస్తుంది, మనకు కనిపిస్తుంది కదా, ఆర్చి అయితే వస్తుంది. ఈ ఆర్చి దగ్గర నుంచి మనం లెఫ్ట్కి అయితే తీసుకోవాలి. ఈ ఆర్చి దగ్గర నుంచి లెఫ్ట్కి వెళ్ళిపోతే రైట్ రైట్ ఇంకా స్ట్రైట్ టు స్ట్రైట్ ఇంకా హైవే కింద నుంచి వెళ్ళిపోవచ్చు. ఇంకా హైవే కింద నుంచి లెఫ్ట్కి వెళ్ళిపోవాలా. ఇప్పుడు హైవే కింద నుంచి కూడా అవసరం లేదు, ఎందుకంటే ఇప్పుడు రోడ్డు లెఫ్ట్ నుంచి కూడా వచ్చేసింది. ఇప్పుడు మేము వెళ్ళే దారి అయితే భలే ఉంటుంది ఫ్రెండ్స్. పక్కనే Tollgate ఉంటుంది. Tollgate ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్స్ యువతలే లెఫ్ట్కి వెళ్ళిపోవాలి మేము. ఇప్పుడు చూడండి, ఈ బ్రిడ్జి దాటిన తర్వాత Tollgate అయితే వస్తుంది. Tollgate ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్స్ ఇటువైపే లెఫ్ట్ తీసుకోవాలి. Keesara toll plaza five hundred meters ahead. Toll plaza అయితే వస్తుంది. టోల్ ప్లాజాకి ముందే లెఫ్ట్ ఉంటుంది దారి గండేపల్లికి వెళ్ళేది. ఇంకోటి అది అది ఎదురా టోల్ ప్లాజా. రాని రాని రైట్, అది ఎదురా టోల్ ప్లాజా, ఇది దారి.
Right right right.
మన ముందు బండి పోతుంది
ఈ దారి ఒక్కటే సింగిల్ రోడ్డు,
ఐదు కిలోమీటర్లు
ఫ్యాక్టరీ వరకు ఫైవ్ కిలోమీటర్స్ సింగిల్ రోడ్డే వస్తుంది.
రిజెక్ట్ హువా క్యా?
ఆ బండి అనేది రిజెక్ట్ అయిపోయింది.
వాడిపోతే అన్ని కావాలి పోతాడు. हमने के बोझा तो हमने को रिजेक्ट हो अगर माल सही है।
కరెక్ట్ ఫిక్స్డ్ రోడ్డు, ముందు ఒక బండి వెళ్తుంది, మేము వెళ్తాం. ఫిక్స్డ్ పోతుంది రోడ్డు మొత్తం.
So hi friends, welcome back to our channel. మనమైతే గండేపల్లి అన్లోడింగ్ అయితే వచ్చేసాము. మనకి గండేపల్లిలో కోన్స్ ఎలువ లేదు. ఇది ఈ ఫ్యాక్టరీ పేరు సెంతని బయో ప్రోడక్ట్స్ అని. ఈ ఫ్యాక్టరీలో అయితే మొబైల్స్ ఎలువ లేవు. మనం ఏం చేసాం, మన దగ్గర పని చేయని ఒక మొబైల్ అయితే వాళ్ళకి ఇచ్చేసాం. గేట్లో పనికి రాదు ఆ ఫోను, పని చేయదు. ఆ ఫోన్ వాళ్ళకి ఇచ్చేసి మన ఫోన్ అయితే ఫ్యాక్టరీ లోకల్కి తెచ్చుకున్నాం. బండి ఇప్పుడైతే ప్రెసెంట్ అన్లోడింగ్ పాయింట్లో ఉంది. సగం అయిపోయింది, ఇంకో రెండు వందల బస్తాల దాకా ఉంది. అన్లోడ్ అయిపోగానే మనకి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో రిసీవ్డ్ దొరుకుతుంది. రిసీవ్డ్ దొరకంగానే బయటికి వెళ్ళి గేట్ దగ్గర స్టాంప్ కొట్టించుకొని అవుట్ స్టాంప్ కొడతారు. స్టాంప్ కొట్టంగానే మనం మన గ్యాస్ తీసుకొని బయటికి వెళ్ళిపోదాం. కీసారా Tollgate దగ్గరికి పోయి Tollgate దగ్గర ఆగి మంచిగా లోడ్ మాట్లాడుకుందాం. సిమెంట్ లోడ్ అయితే ఉంది, ఇక్కడ వర్షం పడతా ఉంది. అదే డౌట్ డౌట్ ఉన్నాం, సిమెంట్ లోడ్ వేసుకోవాలా వద్దా. మళ్ళీ ఇక్కడ మూడు రోజుల నుంచి అయితే కోదాడ సైడ్ ఫుల్గా వర్షం పడుతుంది. మనం కోదాడ పోవాలి. జగ్గయ్యపేటలో ఉన్న జువారి సిమెంట్ ఫ్యాక్టరీలో అయితే మనకు లోడింగ్ ఆర్డర్ వచ్చేసింది ఆల్రెడీ. కానీ క్యాన్సిల్ చేయించేసాడు. మా డాడీకి చెప్పి క్యాన్సిల్ చేయించమని చెప్పాను. ఇక్కడ కూడా వర్షం పడుతుంది, చేపకి బాడీ క్లీన్ చేసుకోవడం అలాంటిది పని బాగా రిస్క్ పని. సో వద్దని చెప్పాను. చూద్దాం ఏమైనా వేరే లోడ్ ఏమైనా ఉందో లేదో సాయంత్రం వరకు వెయిట్ చేసి చూద్దాం. అయితే ఇప్పుడైతే మన బండి అన్లోడ్ అయిపోయింది. బాడీ ఊడుస్తున్నారు. బాడీ ఊడవడానికి ఇక్కడ రెండు వందలు తీసుకుంటారు. అన్లోడింగ్ ఖర్చులు అయితే ఇక్కడ మనకి గండేపల్లిలో టన్నుకి ముప్పై ఐదు రూపాయలు తీసుకుంటారు. మనకి ముప్పై టన్నులు వచ్చింది, అటు పదమూడు యాభై దాకా పోతుంది అంతే మనకి మొత్తం ఖర్చులు ఇక్కడ. సో ఫ్రెండ్స్, మన బండి అయితే అన్లోడ్ అయిపోయింది. మనం బయటికి వెళ్దాం. బయటికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ మనం లోడింగ్ ఎటైతే వెళ్తామో నెక్స్ట్ వీడియో ద్వారా చెప్తాను. ఓకే, సో ఫ్రెండ్స్, అక్కడ నేను గండేపల్లి ఫ్యాక్టరీలో మన బండి అన్లోడ్ అయ్యేటప్పుడు అయితే మీకు చెప్పాను, మన మెయిన్ రోడ్ హైవే ఎక్కిన తర్వాత అయితే మనకి రిటర్న్ లోడ్ గురించి చెప్తా అని చెప్పాను. సో ఇప్పుడే నేను మొత్తం మాట్లాడి వచ్చాడు, ఫోన్ చేసి కనుక్కున్నాను. సిమెంట్ లోడింగ్ అయితే ఉంది, కానీ రెండు మూడు రోజుల తర్వాత లోడింగ్ అవుతుంది అంటున్నారు. ఈ ఫుల్ వర్షం వల్ల సిమెంట్ లోడ్ వేసుకుంటే బాగా ఇబ్బంది. మన దోస్తులు అక్కడ చాలా మంది సీజీ బండ్లు అయితే ఉన్నాయి, వాళ్ళు చెప్పారు డియో వస్తుందేలే కానీ మూడు నాలుగు రోజుల తర్వాత లోడింగ్ చేపిస్తున్నారు రామాకు అని చెప్పారు. అయితే మనం అయితే ఇప్పుడు మన ఇల్లు ఖమ్మంలో కూడా ఉంది. ఇప్పుడు డాడీకి ఫోన్ చేస్తే ఖమ్మం వచ్చి అని చెప్పారు. ఏమిటి మనం అయితే ఇప్పుడు మధ్యలో ఇట్లా బోనకల్ ఖమ్మం వెళ్ళిపోతాం. సో లోడింగ్ ఏం లేదు, ఖమ్మం వెళ్ళి మనం మిర్చి లోడింగ్ ఏమైనా ఉందో లేదో మాట్లాడి అప్పుడు లోడ్ ఎత్తుకున్నాం. ఒక రోజు అయితే రెస్ట్ తీసుకుందాం ఖమ్మం వెళ్ళి. సో ఖమ్మం వెళ్ళాక మనకి లోడింగ్ ఏమైనా ఉందా లేదా, రిటర్న్ లోడు లేకపోతే ఛత్తీస్గఢ్ వెళ్తామా ఎటు వెళ్తామో ఖమ్మం వెళ్ళాక చెప్తాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకొని ఉంచుకోండి, ఆ లైక్స్ అయితే కొట్టండి ఫ్రెండ్స్, కమెంట్ కూడా చేయండి, షేర్ చేస్తూ ఉండండి. ఇలా సపోర్ట్ చేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో thank you అందరికీ, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. बड़ी बातचीत इंडस्ट्री के लोगों से, अभी पिक्चर पति है तो प्रोमो देख।
Audio Jungle.